Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో easiest way to peel off garlic, వెల్లుల్లిపాయలకి పొట్టు తీయటం ఈజీగా ఎలాగో సింపుల్ ప్రాసెస్లో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. కేజీ కానీ రెండు కేజీలు కానీ ఏదైనా ఫంక్షన్, అకేషన్, పార్టీలు ఇలాంటివి పడినప్పుడు వెల్లుల్లిపాయలకి పొట్టు తీయటం చాలా కష్టంగా ఉంటుంది. కొద్దిమంది జాబ్ హోల్డర్ పర్సన్స్ ఉంటారు, లేడీస్, వాళ్ళకి ఇంట్లో కొన్ని అయినా కూడా పొట్టు తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది, టైం అనేది సరిపోకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ వెల్లుల్లిపాయలకి పొట్టు ఈజీగా ఎలా తీసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో పొట్టు తీయచ్చు అనమాట. మనం కేజీ కానీ రెండు కేజీలు కానీ కాల్ కిలో కానీ పావు కిలో కానీ ఎన్నైనా సరే ఒక పట్టలో కానీ క్లాత్లో కానీ వేసేసేసి ఇలా కొద్దిగా మనం దంచినట్లు గబగబా కొట్టేసామంటే, వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా దంచినట్టు కొట్టేసామంటే సరిపోతుందండి. అలా కొట్టేసేసి చాట్లో వేసుకొని ఇలా సెరిగేసామంటే పొట్టు అనేది ఈజీగా పోతుందండి. అప్పటికి కొన్ని వెల్లుల్లిపాయలకి పొట్టు అనేది పోకపోతే చేత్తో గట్టిగా నలిపేసేయండి, వెంటనే రిమూవ్ అయిపోతుంది. అప్పటికి కూడా పోకపోతే కనుక చేత్తో మనం అలా ఒల్చంగానే ఈజీగా రిమూవ్ అయిపోతుంది, ఎక్కువ టైం ఏమీ తీసుకోదు. మనం పట్టలో కానీ క్లాత్లో కానీ వేసి దబా దబా వాయించటం వలన వెల్లుల్లికి దెబ్బ తగిలినట్లు అనిపించినట్లు ఉండి పొట్టు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. దబా దబా వాయించటం అంటే రోట్లో వేసి దంచుతున్నట్లు వేసి బట్టలు ఉతుకుతున్నట్లు వేసి ఎక్కువ ప్రెస్ చేస్తూ దబా దబా వాయించద్దండి. లైట్గా పొట్టు ఊడిపోయేంత ప్రాసెస్లో మనం ఏ విధంగా ప్రెస్ చేసి వాయించితే పొట్టు పోతుందో ఆ ప్రాసెస్లో చూసుకొని లైట్గా వాయించండి, పొట్టు అనేది ఈజీగా వెళ్తుంది. మనం ఎక్కువగా ప్రెస్ చేసి దబా దబా కొడితే కనుక వెల్లుల్లి అనేది నలిగిపోతుంది, పీస్ పీస్ అయిపోతుంది. జాగ్రత్తగా చూసుకొని ప్రెస్ చేసి కొట్టినట్లు అనిపించి చాట్లో వేసి సెరిగేయండి. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజియెస్ట్ ప్రాసెస్ అండి. చాలామంది చాలా ప్రాసెస్ చెప్పి ఉండొచ్చు. మనం ఎన్ని కేజీలైనా సరే, కొన్ని ఉన్నా సరే, ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఈ ప్రాసెస్ని యూజ్ చేసి ఈజియెస్ట్గా పొట్టుని రిమూవ్ చేయొచ్చు. మరి మీకు నేను చెప్పిన ఈ easiest way to peel off garlic video నచ్చింది అనుకుంటాను. నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe. Thanks for watching this video.